Hello everyone, welcome back to Andhra home cooking channel. Already నేను న్యూ Car vlog అయితే చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే వెంటనే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ నేను అడిగాను కదా, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, కారు డెలివరీ తీసుకున్న వెంటనే ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటి అని. మేమైతే కార్ డెలివరీ తీసుకున్న వెంటనే శ్రీశైలంకి అయితే వెళ్ళిపోయామండి. ఎప్పుడు అంతే, లాస్ట్ టైం కార్ తీసుకున్నప్పుడు కూడా మేము శ్రీశైలం వెళ్ళి పూజ చేయించుకున్నాము. అది సెంటిమెంట్గా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము కార్లో అయితే. ఇంకా శ్రీశైలం వెళ్దాము, 11కి అయితే స్టార్ట్ అయిపోయాము. కొత్త కారు కదా, కొంచెం స్లోగా వెళ్దాము అని చెప్పేసి కొంచెం స్లోగానే వెళ్తున్నాము. కార్లో అయితే మా బాబు అయితే సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. కానీ హైవేలలో సన్ రూఫ్ ఎక్కువగా యూజ్ చేయకూడదు కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి తనని ఒక 10 minutes మాత్రమే అలా ఎంజాయ్ చేయనిచ్చాము. తర్వాత అయితే తను సీట్లోనే కూర్చున్నాడు. చాలా బాగుంది అండి. అంటే కొత్త కారు హ్యారియర్ గురించి నేను ఇంకొక వ్లాగ్ కూడా తీస్తాను. న్యూ ఫిట్టింగ్స్ ఏమేమి పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా నేను ఒక వ్లాగ్ తీసి చూపిస్తాను మీ అందరికీ. చాలా బాగుంది కార్ అయితే. ఇంకా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇక్కడ మధ్యలో కోతులు అవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. మేము 11కి స్టార్ట్ అయితే మేము వచ్చేసరికి 4 అయింది ఇక్కడికి. కానీ చాలా మంచిగానే వచ్చాము. కొత్త కార్ కదా, అంటే డ్రైవింగ్ కూడా ఈ కార్కి కొత్త కదా, ఎలా ఉంటుంది ఏంటి అని కొంచెం అనుకున్నాము. కానీ బాగానే వచ్చేసాము. మధ్యలో ఇదిగోండి ఇలాంటి తినుబండారాలు ఇవన్నీ కనిపించాయి, కొనుక్కుంటూ తింటూ వెళ్ళాము. ఇవన్నీ ఈ గొట్టాలు అయితే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాము, మళ్ళీ ఇప్పుడు ఈ పెద్ద గొట్టాలు ఫింగర్స్కి పెట్టుకొని ఇలా తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుందనే చెప్పొచ్చు. అది కాకుండా కార్తీక మాసం ఫుల్ రష్ ఉంటుంది కదా అనుకున్నాము. నిజంగానే అంటే కొంచెం దూరం వచ్చేసరికి ఏ వెహికల్స్ కనిపించలేదు, ఏం లేదులే అనుకున్నాము. కానీ డ్యామ్ దాటిన తర్వాత నుంచి 1 by 1 vehicles తగులుతూనే ఉన్నాయి, ఫుల్ రష్ ఉంది. అది కాకుండా వెనస్డే కాబట్టి లింగ దర్శనం ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అందరూ వస్తారు అని అర్థమైంది. ఫైనల్గా అయితే మేము శ్రీశైలానికి రీచ్ అయిపోయాము. చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ ఇయర్ కార్తీక మాసం శ్రీశైలం వెళ్ళలేదు అని చాలా బాధగా అనిపించింది. కానీ ఫైనల్గా శివయ్య మమ్మల్ని రప్పించుకున్నాడు ఈ రూపంలో. అంతే. ఇంకా ఇక్కడ ఎటు వెళ్ళడానికి రూట్స్ అన్నీ అయితే క్లోజ్ చేశారు. మా ఇంటికి వెళ్ళాలంటే చాలా కష్టమైపోయింది. చాలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ అవి ఇవి చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను, మా అత్తయ్య, మా మావయ్య, ఇంకా మా బావ అందరం కలిసి పూజకైతే వచ్చేసాము. ఇక్కడ ఎప్పుడు వీరభద్రయ్య మా ఇంటికి నియరే ఉంటుంది వీరభద్రయ్య స్వామి టెంపుల్.
చాలా అంటే చాలా ఫేమస్ అండి ఇది, చాలా బాగుంటుంది. మీరు కనుక శ్రీశైలం కనుక వెళ్తే ఖచ్చితంగా వీరభద్రయ్య స్వామి దగ్గర ఖచ్చితంగా ఆశీర్వచనాలు తీసుకొని వెళ్ళండి, అంత బాగుంటుంది. అక్కడ ఏమనుకున్నా నెరవేరుతాయి అని విన్నాము. నాకు తెలిసి అది 100% కరెక్ట్. మీకు ఎప్పుడైనా శ్రీశైలం వచ్చి పాసిబుల్ ఉంటే వీరభద్రయ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇక్కడ పూజ అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకా శ్రీశైలం వచ్చినాక ఇట్లాంటివి షాపింగ్ చేయకపోతే ఎట్లా అని చెప్పేసి నేనైతే షాపింగ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఫైనల్గా షాపింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లెగిచి దర్శనం అది చేసేసుకొని, దర్శనం అయితే వండర్ అండి, చాలా అంటే చాలా బాగా ఉంది. దట్టు లింగ దర్శనం అయింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన వెంటనే మేమైతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నుంచి రిటర్న్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు కొంచెం బాధగా అనిపించింది. శ్రీశైలం వచ్చేటప్పుడు అబ్బా ఇప్పుడు ఇంత జర్నీ చేయాలా అనిపిస్తుంది, కానీ వచ్చినాక మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ వెదరు ఇంకా చాలా ఓపెన్ ప్లేస్ అంతా చాలా ఫ్రీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా బాబుకు స్కూల్ ఉంది కాబట్టి మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. నెక్స్ట్ ఇంకొక హాలిడేస్లో రావచ్చు, క్రిస్మస్ హాలిడేస్ అట్లా అనుకొని వెళ్ళిపోయాము. చాలా బాగుంది. ఇప్పుడైతే దర్శనం అయితే చాలా బాగా అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మేమైతే హైదరాబాద్ రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోతూ కూడా ఇంకా కొంచెం ఫ్రీగానే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ అయితే చాలా చీకటి పడింది. చలి అయితే చాలా ఎక్కువ ఉందండి ఇక్కడికి. ఎవరైనా జర్నీలు చేసేటప్పుడు స్వెటర్స్ అవన్నీ పిల్లలకి వేసే తీసుకెళ్ళండి. ఇదిగో ఈ జర్నీలో అయితే మేము అస్సలు ఈ మధ్య బయటికి రాక ఎట్లా ఉంది వెదర్ అనేది తెలియలేదు. తెలియక మా బాబా అయితే సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని తను చల్లగాలికి తగలడం వల్ల కోల్డ్ అయితే వచ్చింది. మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు కిడ్స్కి అయితే మాత్రం స్వెటర్స్ ఇవన్నీ గాగుల్స్ అన్నీ వేసి ఖచ్చితంగా తీసుకెళ్ళండి. వెదర్ అయితే అస్సలు బాగాలేదు కాబట్టి కంపల్సరీగా స్వెటర్ ఉండాలి. ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోతుంది. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye.